రాష్ట్ర ప్రభుత్వం ఏకొండూరు మండలంలో వందలాది కుటుంబాలు ఈరోజు ఈ రకమైనటువంటి మందులు వాడటం వల్ల ఆర్థికంగా తీవ్రమైన నష్టపోతున్న వాళ్ళు ఈరోజు చేతి పని చేసుకొని ఇలాంటి మందులు కొనుక్కొని అవి తిని బతకటం చాలా కష్టం అవుతూ ఉంది. సుమారుగా ఒక కిడ్నీ పేషెంట్ 15 సంవత్సరాలుగా వాడుతున్న మందులు చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయంగా కనపడతా ఉంది. కావున రాష్ట్ర ప్రభుత్వం లేదా వైద్య శాఖ మంత్రివర్యులు వెంటనే ఏకొండూరు మండలం పర్యటించి ఇన్ని మందులు వాడుతున్నటువంటి వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి ఉంది. ప్రభుత్వం మందులు సప్లై చేస్తున్నామని చెబుతున్నారు, కానీ వాళ్ళు 10 రకాల మందులు వాడుతూ ఉన్నారు. అవి కేవలం 10-15 రోజులే వస్తూ ఉన్నాయి. మళ్ళీ డబ్బులు తీసుకెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. కావున ఈ ప్రాంతంలో కిడ్నీ హాస్పిటల్ని జిల్లాలో కానీ ఏకొండూరు ప్రాంతంలో కానీ అందుబాటులో ఉండే విధంగా హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అట్లాగే రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ పాదయాత్ర సిపిఎం పాదయాత్ర సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాం.